ఛానల్ వారికి మా వాకింగ్ డీర్స్ తరపున భోగి సందర్భంగా, సంక్రాంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము.
అరే మొత్తం పోగొట్టి రారి జర జర. అరే మండే దాని మీద ఏ కూర అది పోతుంది. ఇక రారి, ఇదో ఫోటో తీద్దాం ఇట్లా స్టార్టింగ్ లో. స్టార్టింగ్ లో ఫోటో తీద్దాం దారి, ఇటు దారి.
కానీ దీని కింద వేయాలి, లేకపోతే చిన్న
స్టార్టింగ్ ఇట్లా స్టార్టింగ్ ఫోటో తీద్దాం దారి. నిలబడి రండి రా, రా, రా. ఇటే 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 అటుపక్క ఇటు. పెద్దగా రా, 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 ఫోటో తీద్దాం దారి అందరూ ఇటు. స్టార్టింగ్ మాట. ఏ రారే చంద్రనా, దా ఫోటో దా, ఒక ఫోటో.
ఇంకా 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 చేసే నిలవండికి రాదు ఆడ, మళ్ళా వేడికి నిలవండికి రాదు. జల్ది జల్ది అరే కృష్ణ, ఇంకా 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 మస్తు ప్లేస్ ఉంది ఇందాక లేక.
ఇంకా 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 ఇంకా
ఒక ఇద్దరు ఎటు రారా, ఒకరు ఇద్దరు అటు.
ఎట్లా అంటే అట్లా మీరు ఎట్లా చెప్తే అట్లా వింటాం. ఇగో ఫోన్ తీసుకో. ఇగో వచ్చింది చూడు, ఇది కూడా.
వాడు వాజ్పేయి ఏ పాపం ఎరగడాడు. ఇంకా జరగాలి.
సరిపోదు సరిపోదు, కనిపిస్తుంది కనిపిస్తుంది. అరే దారా భయ్, దా దా దారా, ఇక్కడ లోపల రారా, కూర్చోరా భయ్.
అయ్యా తర్వాత వీడియో ఇటు నిలబడు.
పెద్ద మనిషి లేవాడు. మంటకి మంట మంట.
తాడు తెచ్చిగా కాక నేను ఇప్పుడు
మామ థర్మకోల్ ఇక్కడ పెట్టు మామ.
తాడు తీసుకొచ్చిగా ఇలాగా
పీ ఫైవ్ ఛానల్కి భోగి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
రూపాయి శాంతలకి ఎందుకు ఫైనల్ గా
అక్కడ పెట్టు, గన్న పెట్టు.
థర్మకోల్ అంటే మామ, థర్మకోల్ కంటే
ఏమైంది?
మొత్తం జర మండంగా పెడుతుంది, జర మండంగా పెడుతుంది.
ఏమైంది? ఏం కాలే.
రాదు.
అందుకో నాకు మొత్తం పెడుతు.
ఏదో నూకే లోపల నూకు.
ఆయన పెట్టి ఆయన
టీ ఫైవ్ ఛానల్కు శుభాకాంక్షలు చెప్తున్నారు అందరూ.
P five
Two five T five P five P five
P P P P five cancel.
అరే నాకేం చేస్తున్నారు?
వీడియో తీసినప్పుడు ఎవరు అడ్డమైన మాటలు మాట్లాడదు.
మాట్లాడదు.
అన్పార్లమెంట్ పదాలు వాడకండి. వీడియో తీసేటప్పుడు
ఫోటోలు తీసినప్పుడు ఏమైనా చేసుకో.
కరెక్ట్ గా స్టేటస్ పెడదామంటారు, కండ అది వస్తుంది. కట్టెలు ఉన్నాయి చూడు మరి.
గ్యాంగ్ పటల పండు తిరిగేటోడు కుక్క తిన్నాడు. కుక్క తింటే కాలుక కుక్క పోయి రైలు పడ్డది పడ్డది. ఆ బాగుపడ పడితే తొడలు అనుకొని అది కంప్లీట్ కుక్క పోయి మాడ లెక్కనే ఉంటుంది.